కొన్ని సంఘటనలు ఏంటంటే, అంటే నా కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని మర్చిపోని సంఘటనలు. కొన్ని సందర్భాలు ఏంటంటే నేను కులవృత్తి చేసుకుంటే వ్యాపారం సరిగ్గా నడవకపోతే నా కుటుంబ పరిస్థితులు, పిల్లల ఫీజులు కానీ, ఇంట్లో మెయింటెనెన్స్ కూడా డబ్బులు లేకున్నా కూడా పార్టీ ప్రోగ్రామ్ ఉంటే కూడా ఆ డబ్బుల్లో ఇంట్లో తీసుకెళ్లకుండా పార్టీకి పెట్టిన సంఘటన. 2003లో GHANPUR ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం విధంగా 4 రోజులు రిలే నిరాహార దీక్షలు, 4 రోజులు ఆమరణ నిరాహార దీక్షలు ఎన్ఎస్యూఐ ఆధ్వర్యంలో చేసాం. అప్పుడు ఉమ్మడి జిల్లా ఎన్ఎస్యూఐ కమిటీ ఇక్కడ ఉండేది, జిల్లా కమిటీ తరఫున చేసినాము. తెలంగాణ ఉద్యమం రాకముందుకు రాస్తారోకో చేసామంటే ఆ రోజు 3 గంటల రాస్తారోకో లాఠీ చార్జ్ కూడా జరిగింది. అలాంటప్పుడు డబ్బులు లేకపోతే మా మదర్ పేరు మీద, మా మదర్ దగ్గర ఉన్న గోల్డ్ తీసుకెళ్ళి ఆ గోల్డ్ కుదవబెట్టి ప్రోగ్రాం ఖర్చులు పెట్టుకున్నాము. అదొకటి మర్చిపోలేను. రెండవది ఏంటంటే మా తండ్రి గారు చనిపోయినప్పుడు 2018లో చనిపోయిండు. చనిపోయినప్పుడు నేను వేరే ఇంట్లో కిరాయికి ఉండి, ప్రజెంట్ కూడా కిరాయికే ఉంటున్నా. కిరాయి ఇంట్లో ఉంటుంటే వాళ్ళు మా ఇంటి ముందర శవాన్ని వేసుకోవద్దని చెప్పేసి అంటే నాకు ఇక్కడ తిరుమల ముందు అప్పుడు పట్టా ఇచ్చింది గవర్నమెంట్ ల్యాండ్. అక్కడంతా బురద, మట్టి, పురుగులు ఇట్లా ఉంటే మా నాన్న చనిపోయిన తర్వాత అక్కడ అప్పటికప్పుడు ఒక 2 ట్రాక్టర్ల మురం పోసి అక్కడ మా నాన్న శవాన్ని పెట్టి కార్యక్రమం నిర్వహించాం. అక్కడ పక్కన హాస్టల్ ఉంటే ఆ 10 రోజులు కూడా కార్యక్రమాలు అయిపోయేంత వరకు హాస్టల్లో ఉన్నాం. అలాంటి సంఘటనలో కూడా నేను పార్టీని వీడలేదు. నా కుటుంబాన్ని, నా భార్య పిల్లలకు కూడా మేనేజ్ చేయలేని పరిస్థితిలో కూడా పార్టీకి పనిచేసినాను. నేను అటువంటి కష్ట టైంలో కూడా పార్టీలో ఉన్న వదిలేదంటే నేను.